ఇప్పుడైతే దర్శన్కి we don't know, but పెద్ద శిక్ష పడి he could be in jail for a while.
See, from నా అంటే నాకు ఎంతవరకు, obviously I only go by whatever police said so far. I I think the defence will be culpable homicide not amounting to murder. అంటే మీరు ఇంటెన్స్ చంపాలనే ఇంటెన్షన్తో చేయాలి. మర్డర్ అనేది మీరు చంపటానికి తీసుకున్న నిర్ణయం, ప్రీమెడిటేటెడ్ మర్డర్ ప్లాన్ ప్రకారం. ఎందుకు ప్లాన్ ప్రకారం? మీరు వాడిని అబ్డక్ట్ చేసి తీసుకొచ్చి ఇక్కడ పెట్టి కొట్టి ఆడు చచ్చిపోయాడు. ఓకే, అప్పుడు అది మ- అది మర్డర్ చేసే ఇంటెన్షన్ ఉంటే వేరు. మీ ఉట్టి కొట్టడానికి తీసుకొచ్చాం, అన్ఎక్స్పెక్టెడ్గా ఆడు చచ్చిపోయాడు అంటే it can come under culpable homicide.
But it's still very big offence.
It it is a big offence. కానీ ఇక్కడేంటి, అప్పుడు ముందే చెప్పేశారు అనుకోండి, నేను నేను కొట్టాను, ఆడిపోయాడు, నేను చంపాలనే ఉద్దేశం నాకు లేదు.
అవును
కానీ then they try to hide the body, then they try to mislead the investigation.
Hmm. అవును
అదంతా కాన్స్పిరసీ కింద వస్తుంది.
అవును
అప్పుడు కల్పబుల్ హోమిసైడ్ అనేది స్ట్రెంగ్త్ స్ట్రెంగ్త్ ఉండదు దానికి.
Correct.
So because of all this, నా అంటే నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒక ఏడు పదేళ్ళు you can go in.
And what about Pavitra sir?
Same thing, because అంటే no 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 she also present.
అంటే but she didn't tell him to kill కదా?
ఇక కొట్టినప్పుడు తను కూడా ఉంది అక్కడ.
ఓ then
So instigator Pavitra, executor ఏమో ఈడు Darshan and his men did it.
and డైరెక్ట్గా కొట్టిన వాళ్ళైతే ఇంకా చెప్పక్కర్లే
ఇంకోటి, ఎవరెవరైతే కొట్టారో అసలు వాళ్ళకి అసలు సంబంధమే లేదు కదా.
అసలు.
వాళ్ళకి రేణుకా స్వామికి సంబంధమే లేదు అసలు ఏ విధంగా.
మోస్ట్
ఈ ఈ అమ్మాయిని తనకి దర్శన్ కొన్న ఎఫ్ఐఆర్ తోటి స్టార్ట్ అయింది అది. వాళ్ళకి ఏం సంబంధం? వాళ్ళందరూ వర్కర్సు. వాళ్ళు వీళ్ళు ఏం చెప్తే వాళ్ళు చేశారు అంతే, నమ్మేసి.
ఈ సినిమా పేరు అనుకోకుండా ఒకరోజు.
అంతే.
అంతే కదా?
అంతే.
Because
అనుకోకుండా ఆ క్షణం, ఇదంతా momentary decision ఇది.
ఆ క్షణం, because the gravity of it sir, మీరు ఇప్పుడు చెప్తుంటే అర్థమవుతుంది. ఆ ముగ్గురు ఎస్పెషలీ, ఇతను Darshan at least is indirectly involved because అతని గురించే పెట్టాడు అతను ట్వీట్ ట్రోల్.
yeah,
ఈ అమ్మాయి of course is involved because అమ్మాయికి డైరెక్ట్గా పెట్టాడు. పెట్టినవాడు వాడు. సేవ్ చేయడానికి వచ్చిన ఈ ముగ్గురు, వాళ్ళకి కుటుంబాలు ఉండొచ్చు, కలలు ఉండొచ్చు, I don't know whatever their backgrounds are. వాళ్ళకి అనవసరంగా జీవితాలు మటాష్.
అంతే, పోయినట్టే.
అది
యా, ఇప్పుడు వాళ్ళల్లో ఎవడెవడు కొట్టాడు, ఎవడు ఎక్కువ, అది కూడా I mean of course they'll be there judicial ఫైనల్గా ఛార్జ్లో పెడతారు. కానీ all of them are co conspirators కదా బేసిక్గా. ఇప్పుడు మీకు రోడ్డు మీద గబుక్కుని ఘర్షణ జరిగింది అనుకోండి, ఎవడో మేము తోసాడు లేకపోతే ఏదో చేసాడు, దాంట్లోంచి మీకు ఒకటి డెవలప్ అయ్యి ఒక మర్డర్ జరిగింది అనుకోండి, అది వేరు.
అండ్
ఇది మొత్తం ప్లాన్. ఎక్కడెక్కడో ఎవడెవడో ఉండి ఆడిని తీసుకొచ్చి అక్కడ పెట్టి ఇక్కడ పెట్టి వీళ్ళు వచ్చి చేస్తే, మీరు ఒక్క మర్డర్ అనేది ఇంటెన్షన్ అనేది తప్పించేస్తే చాలా ప్లాన్ ప్రకారం జరిగింది కదా.
అవును.
సో ఈవెన్ బీటింగ్ హిమ్ ఏంటి అంత వైలెంట్గా ఆడు బోన్స్ ఇరిగేటట్టు కొట్టడం కూడా it's grie causing grievous injury, even that will come under attempt murder.
అవును.
కానీ వీళ్ళు ఏమనుకుని ఉంటారు, ఈ దెబ్బతో భయపడి నా కొడుకు మళ్ళీ రాడు అనుకుని ఉంటారు.
అంతే.
So lots of times that is what people think.
అవును.
ఒక్కటేస్తే మళ్ళీ పడి ఉంటాడని you know. So ఇది వీళ్ళు రాసుకున్న స్క్రీన్ ప్లే, డెస్టినీ ఏమో ఇంకోటి ఏదో రాసింది అంతే.
అంతటికీ మూలం ఏదో స్పేస్లో ఆడు పెట్టిన కామెంట్,
అంతటికీ మూలం పవిత్ర ఇగ్నోర్ చేయకపోవడం.
ఒక ట్రోల్ అది.
ఒక చిన్న స్మైల్ ఇచ్చి పక్కన పెట్టిందంటే అయి- అయిపోయేది అసలు మొత్తం. నేనైతే అది చేసేవాడిని. యా
సో పాపం ఫేమ్, నేమ్ అండ్ ఫేమ్లోకి రావదలుచుకున్న ట్రోలర్స్కి మీ మీ అమూల్యమైన సందేశం ఇస్తారని కోరుతున్నా.
యా నేను అదే సి ట్రోలర్స్కి ఇప్పుడు trollers they are having fun. వాళ్ళు అసలు ప- వాళ్ళు they don't even want. అంటే మేము దోమలు కుక్కలు కుక్కలు నేను ఆలోచిస్తాను, మీరు చెప్తారు చెప్పండి, దోమలు ఆలోచిస్తాను మీరు కుట్టే ముందు, అదే ఆపోజిట్ వచ్చి చపక్ చపకని కుట్టి వెళ్ళిపోతాయి అంతే. మీరు మీరు దాన్ని పట్టుకుని దోమ ఏం చేసిందో తెలుసా నన్ను కుట్టింది అంటే అరే అది ఎవరు అది ఎవరు ఎవరు తప్పది. సి వాళ్ళకి they're getting a chance about celebrity. వాళ్ళు కూడా సెలబ్రిటీ అవ్వటానికి ఛాన్స్ అంతే.
సో ఓడోమాస్ రాసుకోవచ్చు కదా సార్? ఓడోమాస్ రాయాలా, గుడ్ నైట్ పెట్టాలా చెప్పి అడుగుతున్నా అంతే.
నేను అదే అంటున్నా, ఓడమోసి అన్నీ కూడా they they Odomos అంటే అవి దగ్గరికి రాలేవు. అప్పుడు దాన్ని మనకి ఇక్కడ ఇక్కడ ఉన్న ఈక్వల్ ఏంటంటే అసలు చూడకపోవడం, కమెంట్స్ అనేది చూడదు అసలు.
అదే మెదడుకి ఓడోమాస్ రాసుకోవాలి అంతే అంతే.
ఆ. అంతే, అదే ఓడమోస్.
అది
లేదా కామెంట్స్ని డియాక్టివేట్ చేయండి, అయింది, అయిపోయింది.
ఇక్కడ ఆల్ అవుట్ పెట్టడానికి వెళ్ళి
కామెంట్స్ని డియాక్టివేట్ చేయొచ్చు కదా, అది అది ఎందుకు చేయరు?
ఎవరు చేయరు, ఎందుకంటే కొంచెం మంచి కామెంట్లు కావాలి.
ఆ. ఎందు అదే అది చెప్తున్నా అదే. <laughs>
Very interesting conversation sir, but actually it's పెద్ద సమస్య ఇప్పుడు. చాలా correct టైంలో మీరు మాట్లాడారు.
Yeah yeah and and I honestly tell you, అది మాత్రం రాసి పెట్టుకోండి, this will only increase, it won't decrease.
trolling, ఈ troll trolling అంతా
It will become worse because ఇప్పుడు ఏఐ టూల్స్ అన్నీ వచ్చిన తర్వాత ట్రోలింగ్కి ఒక అనదర్ ఒక అంటే ఇంకో పరాకాష్ఠకు చేరుతుంది ట్రోలింగ్.
ఓ రేంజ్. సో అందరు నవ్వుకుని,
ఎందుకంటే ఫైనల్గా ట్రోలింగ్ ఆల్సో రిక్వైర్స్ క్రియేటివిటీ కదా.
కానీ ట్రోల్ అవుతున్న వాళ్ళు ఒకటే సంతోషపడాలి ఏంటంటే వాళ్ళు ట్రోల్ అవుతున్నారంటే వాళ్ళు ఫేమస్ అని అర్థం.
నేను అది చెప్తున్నా, ఆ వా- వాళ్ళకి అఫ్ కోర్స్ ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఇందాక నేను చెప్పినట్టు నాన్ కాంట్రవర్షియల్ పీపుల్ని ట్రోల్ చేయడం కష్టం, ఎక్కువ దొరకదు, సబ్జెక్ట్ మ్యాటర్ దొరకదు.
ఇప్పుడు ఇప్పుడు రేణుకా స్వామిని ఎవరు ట్రోల్ చేయరు కదా. అవును
కాంట్రవర్షియల్ పీపుల్ ఈజీ దొరుకుతుంది.
అవును
ఇప్పుడు రాజమౌళి అనుకోండి, Rajamouli is very very big celebrity. Rajamouli trolling అనేది చాలా తక్కువ ఉంటుంది, ఉన్నా కూడా అసలు నాకు తెలియని కూడా తెలియదు. Because he's non controversial, absolutely never make a statement. Is not just about his success. ఇప్పుడు హైలీ సక్సెస్ఫుల్ సందీప్ వంగని ట్రోల్ చేస్తారు, యానిమల్ కూడా బ్లాక్ బస్టర్ కదా.
బాగా ట్రోల్ చేస్తారు సందీప్ వంగాని బాగా ట్రోల్ చేస్తారు.
ఆ. మన పేరేంటి, మన what's his name, Kashmir Files director.
ఇప్పుడు సంజయ్ లీలా బన్సాలీని ట్రోల్ చేస్తున్నారు.
So అది చెప్తున్నా. సో అది it is not about the success, it's about me personality.
అదే
ఇప్పుడు రాజమౌళి అన్ని politically correct, will never make any statement which is against for this and that, ఒక స్టాండ్ తీసుకోడు కాబట్టి మీకు ట్రోలింగ్ మటీరియల్ దొరకదు.
అవును
కానీ ట్రోలర్స్కి సెలబ్రిటీస్ కావాలి. సెలబ్రిటీస్ లేకపోతే, అంటే their food is celebrities. అది పొలిటికల్ అవ్వచ్చు, ఫిలిమ్స్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు.
కానీ So on in this context, some of the very big very big personalities who been trolled in the country మీరు చెప్పండి.
న్యూస్లో ఉన్న ఎవరైనా. యా
దేశంలో, ప్రపంచవ్యాప్తంగా కూడా.
యా యా ట్రోల్ చేయని వాళ్ళు ఎవరు ఉండరు అంటున్నాను.
జో బైడెన్ చెప్పారు, ట్ర- ట్రంప్ చెప్పారు. ఎలాగో ట్రంప్ అయితే ఇంకా పరాకాష్ట. అదే.
వాళ్ళు వాళ్ళకున్న ఎకో సిస్టమ్స్ నేను చెప్పేది.
రాజ్దీప్ సర్దేశాయ్ అంత అంత స్టూడియోలో గొంతు చించుకుని అరిచి అర్నబ్ గోస్వామిని కూడా వదలలేదు.
ఏ ఎవ్రీబడి సి ఎవరెవరు ట్విట్టర్లో ఉంటే, ట్విట్టరు, ఇన్స్టా, వాటెవర్ దాంట్లో. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు పాయింట్ సెలబ్ సెలబ్రిటీస్ కాకుండా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెన్నై ఆవిడ చెప్పాను, ఆవిడ సెలబ్రిటీ కాదు కదా, వార్తల్లోకి వచ్చింది.
అవును అవును
ఆ పిల్లోడు పడిపోయాడు అనే ఒక వార్తతోటి ఆవిడ ఇండివిజువల్గా ఒక సెలబ్రిటీ అయింది ఆ టైంకి.
అవును
అంతే, మీద పడి చంపేశారు, అంతే.
ఉమ్, అంతే.
యా, సో ఇప్పుడు ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే, నేను మిమ్మల్ని ఏదో కోపంలో ఏదో అన్నాను, మీరు వెళ్ళి చచ్చిపోయారు అనుకోండి సూసైడ్ చేసుకొని, అప్పుడు నా మీద కేసు పెట్టచ్చా? అది ఇంపాసిబుల్ అది.
అంతే, పెట్టలేరు. అవును.
So the whole point is that అవత మీరు అవతలోళ్ళు ఎంత సీరియస్గా తీసుకున్నారు అన్న దాని మీద ఉంటుంది కానీ అన్నవాడు గురించి ఉండదు అసలు అక్కడ.
ఉమ్, అంతే.
యా, ఇప్పుడు మీకేంటి, మేము మొత్తం మీరు ఒక లా పాస్ చేసి అసలు డియా మొత్తం అసలు కామెంట్స్ అనేది డియాక్టివేట్ చేసేసి, అంటే అప్పుడు ఇంటర్నెట్ షట్ డౌన్ అవుతుంది. అది whole point of that thing is gone.
అంతే, మజా రాదు అసలు comments disable చేస్తే.
Yeah yeah
Sir, most of the times comments disable చేసిన ఇంటర్వ్యూలు బోర్గా అనిపిస్తాయి ఫర్ సమ్ రీజన్.
correct correct
అదేదో ఒక రెస్ట్రి మనం చూసే వాళ్ళకు కూడా, ఊరికే చూసే వాళ్ళకు కూడా ఒక ఒక పార్శ్వం మిస్ అయినట్టు అనిపిస్తుంది.
అదే చెప్తున్నా.